హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కొనకంటాకు పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెడితే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా మంచిగా ఉంటుంది. కొనగంటాకులో కూడా మంచి పోషకాలు అనేది ఉంటాయి, పెసరపప్పులో కూడా మంచి పోషకాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏమేమి కావాలో వీడియోలోకి వెళ్దాం. నేను ఫస్ట్ వచ్చేసి పెసరపప్పు ఒక టీ గ్లాసు నానబెట్టి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కొనగంటాకు కొనలు దుంచేసి ఆకులు మాత్రమే ఒలిచి పెట్టుకున్నాను. ఈ విధంగా రెండు మూడు సార్లు మంచిగా కడిగేసిన తర్వాతనే ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో పోపు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాతనే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసాను అనమాట. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసేస్తున్నాను. పెసరపప్పు ఈ విధంగా మనం ఆయిల్లో కొంతసేపు వేగితే గన టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి. బాగా ఆయిల్లో వేగడం వల్ల మనకు ఫ్రై కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పెసరపప్పు ఫస్ట్ పెసరపప్పు వేయించిన తర్వాతనే మనం కడిగి పెట్టుకున్న కొనగంటాకు వేసేసాను. వేసేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఈ విధంగా వేయించుకుంటున్నా కాబట్టి ఫ్యాన్ అనేది కదిలిపోతుంది. అలాగే మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసాను అనమాట. ఉప్పు వేయడం వల్ల మనకు కొనగంటాకు అనేది బాగా ఏగుతుంది, ఆవిరి మీదనే ఉడుకుతుంది. ఈ విధంగా ప్లేట్ వేసుకోవడం వల్ల ఆకు కూడా మంచిగా ఏగిపోయింది చూడండి, మనకు దగ్గరకు అనేది వచ్చేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి కారం వేసాను. కారం వేసేసి ఈ విధంగా మంచిగా ఆకు పెసరపప్పు మంచిగా ఏగనేయాలి. ఆకు కూడా మంచిగా ఏగి దగ్గరకు అనేది వచ్చేసింది చూడండి. ఈ విధంగా మనకు ఇంకా ఉప్పు కారం సరిపోకున్నా కానీ చూసి వేసుకోండి. మనకు ఈ విధంగా వేయించుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి వేయించుకోండి, హైలో పెడితే కనుక అడుగు అనేది అంటేస్తుంది. ఈ విధంగా పెసరపప్పు కొనగంటాకు ఫ్రై రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు నన్ను ఇలా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.